ప్రతి ఒక్క భారతీయ పౌరుడు పౌరురాలికి మనస్ఫూర్తిగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. 75వ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాము మనము రిపబ్లిక్ ఇండియాలో. భారతదేశం యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చి 74 సంవత్సరాలు నిండుతున్నాయి. ఈ 75వ సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో రాజ్యాంగ రూపకర్త భారతరత్న డాక్టర్ అంబేద్కర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మరియు నివాళులు అర్పిస్తా ఉన్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో ఉంది భారతదేశంలో common civil code, uniform civil code ఉండాలని. narendra modi గారి నాయకత్వంలో అనేక చారిత్రాత్మక నిర్ణయాలు భారతదేశం తీసుకోవడం జరిగింది. కశ్మీర్ని పూర్తి స్థాయిలో భారతదేశం యొక్క అంతరంగ భాగంగా మనం ఇవాళ చేసుకోగలిగినాము. ముస్లిం మహిళలకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే పని ప్రపంచంలో అతి మోస్ట్ పాపులర్ నాయకుడు narendra modi గారి నాయకత్వంలో ట్రిపుల్ తలాక్ని తీసేసి ముస్లిం మహిళలకు కూడా స్వేచ్ఛగా జీవించడానికి వాతావరణం కల్పించడం జరిగింది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ వంటి దేశాలలో పీడకి గురవుతున్న హిందువులందరికీ కూడా మళ్ళా భారతదేశం యొక్క పౌరసత్వం ఇవ్వడానికి అనుకూలంగా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని కూడా మనం అమల్లోకి తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క హిందూ కళ 500 సంవత్సరాల నిరీక్షణ narendra modi గారి పాలనలో పూర్తయి ఇవాళ బాలరాముడు మళ్ళీ పుట్టిన స్థలికి 4 రోజుల క్రితం రావడం భారతదేశ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ సోదర సోదరిమణికి దర్శనం ఇవ్వటం మొదలైంది.